సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము, భగవంతుని చేరే మార్గము రెండవ భాగము. రెండు, కర్మఫల త్యాగము. ఈ జ్ఞానము తెలిసిన ఈ దినము నుండి ఇంట్లో ఆచరించినచో ఇక నుండి నీకు ఎట్టి పాపము అంటదు. కానీ గడచిన కాలములో అనంతమైన ఆశతో అన్నపాన వస్త్రములకు మించి కుటుంబ కర్మను చేసి అధిక ధనమును కూడపెట్టిన పాపము ఎట్లు పోవును? ఇప్పుడు పాపకర్మలను చేయకున్నచో ఇప్పుడు పాపము రాదు. కానీ పూర్వము చేసిన పాపము పోదు. చేసిన పాపమునకు శిక్షను అనుభవించుట గాని ప్రాయశ్చిత్తము గాని చేసుకొనవలెను. ఇక ప్రాయశ్చిత్తము ఎట్లు చేసుకొనవలెను? కర్మఫలము కర్మ యొక్క రూపాంతరమే. ఒక గంట పనిచేసి వంద రూపాయలు సంపాదించినాడు. ఆ వంద రూపాయలు నీవు గంట సేపు చేసిన పని యొక్క రూపమే. ఆ వంద రూపాయలను భగవత్కార్యమునకు త్యాగము చేసినచో నీవు చేసిన గంట పనియు భగవత్కార్యమునకు వినియోగించినట్లే. అనగా నీవు చేసిన ఆ గంట పని కర్మయోగమే అగును. ఆ వంద రూపాయలను నీవు అవసరము లేకపోయినను కుటుంబమునకే ఇచ్చినచో ఆ గంట పని కర్మ శబ్దమునకు యోగ్యము కాదు. కర్మ అనగా కుటుంబమునకు కావలసిన అన్న వస్త్రాదులకై చేయు పని. కావున ఆ గంట పని వికర్మ అనబడుచున్నది. వికర్మ అనగా నీకు శిక్షను అందించు పాపకర్మ. కావున నీవు అధికముగా సంపాదించిన ధనమును అనగా నీ కర్మఫలమును భగవత్కార్యమునకై అనగా కర్మయోగమునకై త్యాగము చేసినప్పుడు నీవు ఆ ధనమును సంపాదించుటకై చేసిన వికర్మ కర్మయోగముగా మారిపోవును. అనగా నీవు చేసిన పాపకర్మ భగవదనుగ్రహమును సంపాదించు కర్మయోగముగా మార్చబడుచున్నది. ఇచట పాపకర్మను రద్దు చేయుట కాదు, పాపకర్మ దైవానుగ్రహమును సంపాదించు పుణ్యకర్మగా మారుచున్నది. అనగా మైనస్ జీరో అగుట కాదు, ప్లస్గా మారుచున్నది. కావున ధర్మశాస్త్రములన్నీయు కాంచనం కర్మమోచనం అని దానముల యొక్క గొప్పదనమును వర్ణించుచున్నవి. అయితే దానము అపాత్ర దానము కారాదు. అపాత్ర దానము చేసినచో అది మరి ఒక పాపము. కావున పాపము రెండింతలగును. అధిక ధనమును సంపాదించిన పాపఫలముతో పాటు అపాత్రదానము చేసిన పాపకర్మ చేరినందున పాపఫలము పెరుగుచున్నది. వెనుక బొక్కాయని ఇంటి పేరు గలవారు పీఠము వారిని పిలుచుకుని ధనమును ఖర్చు చేసుకుని ఇంటి పేరు మార్పించుకొనిరు. పీఠము వారు ఇంటి పేరును బ్రహ్మాండము అని మార్చినారు. ఆనాటి నుండి జనులు బ్రహ్మాండము బొక్కావారు అని పిలవసాగిరి. కావున ధనమును ఖర్చు చేసుకుని మామూలు బొక్కాను పెద్ద బొక్కాను చేసుకొన్నట్లయినది. దానమునకు పాత్రులు పని చేసుకొనలేని పేదవారు. వారికి దానము చేసి దైవభక్తిని కూడా బోధించవలెను. దైవ సంబంధము లేని కేవల దానము అనిత్యములగు స్వర్గాదులనిచ్చునే కాని నిత్యమగు బ్రహ్మలోకమును ప్రసాదించలేదు. దాన కార్యములు చేయు నాస్తికులకు ఇదే గతి. ఆ పుణ్యఫలము క్షీణించగనే తిరిగి పశుపక్షాది జన్మలను పొందుదురు. కావున కేవలము బీదవారి కన్నను భక్తుడగు బీదవాడు ఇంకను వారికన్నను పరిపూర్ణ జ్ఞాని అయిన అవతార పురుషుడు అత్యుత్తముడు. అతడు సర్వజ్ఞుడు. కావున దానమున ఎట్టి పొరపాటు జరగదు. గీతలో ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీచ భరతర్షభ ఉవారా సర్వైతే తే జ్ఞానే తకవా తైవమేతం అనగా దానమునకు యోగ్యులగు పాత్రులలో ఆర్తుడైన బీదవాడు మొదటివాడు. ఆ తర్వాత బీదవాడగు దైవ జ్ఞానమునకు ప్రయత్నించువాడు పాత్రుడు. ఆ తర్వాత పరమార్థమగు దైవమును తపనతో అర్థించు భక్తుడు యోగ్యుడు. అందరికన్నను జ్ఞాని పరమయోగ్యుడు. ఎలానగా అట్టి పరిపూర్ణ జ్ఞాని నేనే అని అర్థము. అందుకే శ్రీకృష్ణుడు శమంతకమణిని తనకు ఇమ్మని కోరినాడు. అట్టి అవతార పురుషుని కన్నా యోగ్యుడు లేడు. కావుననే షిరిడి సాయి అందరినీ దక్షిణలను కోరినాడు.
కర్మఫలత్యాగము యొక్క గొప్పతనమును గీతలో భగవానుడు అత్యుత్తమమును గూర్చి ఇలా వచించాడు. జ్ఞానాత్ ధ్యానం విశిష్యతే, ధ్యానాత్ కర్మఫలత్యాగం. జ్ఞానము కన్నను భక్తి గొప్పది, భక్తి కన్నను కర్మఫలత్యాగము గొప్పది. త్యాగాత్ శాంతిరనంతరం అనగా త్యాగమునకు మించినది ఏదీ లేదు అని అర్థము. సర్వకర్మ ఫలత్యాగం, ప్రాహుత్యాగం, ఎస్తున ఫలత్యాగి మొదలగు శ్లోకములు గీతలో అడుగు అడుగును కర్మ సన్యాసముతో పాటు కర్మఫలత్యాగమును ఘోషించుచున్నవి. వేదము కూడా ధనేన త్యాగేనైకే అని కేవలము కర్మఫల త్యాగమే పూర్వ పాపమును పోగొట్టి భగవదనుగ్రహమును సంపాదించుచున్నదని చెప్పుచున్నది. ఇట్టి పాపమునకు కారణములు కూడా వేదము చెప్పుచున్నది. మా గృఢ కశ్చిద్ధనం అనగా ఈ జగత్తు అంతయు ఈశ్వరధనమే. నీవు అన్నపాన వస్త్రాదుల వరకే కాక పెచ్చు ధనమును తీసుకొనుటకు ఈశ్వర అనుమతి లేదు, కావున అది దొంగతనమను పాపము అని చెప్పుచున్నది. గీతలో కూడా యో భుంక్తేస్తేన యవసహ అనగా దైవ కార్యమునకు త్యాగము చేయకుండా అధిక ధనమును ఎవడు భుజించునో వాడు దొంగ అని పై మంత్రార్థమునే చెప్పుచున్నది. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.